Bigg Boss show కారణంగా మోనితకి ఎంతవరకు కలిసొచ్చిందనేది పక్కన పెడితే శోభా శెట్టి తన ప్రియుడితో ఎంగేజ్మెంట్ చేసుకుంది. సీరియల్ నటుడు యశ్వంత్, శోభా శెట్టి చాలా రోజులుగా ప్రేమలో ఉన్నారన్న వార్తలు వచ్చాయి. బిగ్ బాస్ కార్యక్రమంలో ఈ విషయం గురించి బయటపెట్టింది శోభా శెట్టి. ప్రియురాలిని కలిసేందుకు సర్ప్రైజ్ ఎంట్రీ ఇచ్చాడు యశ్వంత్. తాజాగా ఈ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు పార్టీ సందర్భంగా మా టీవీలో ప్రసారమైన మా పరివారం అవార్డ్స్ ప్రోగ్రాంలో యశ్వంత్ శోభా శెట్టికి మోకాళ్ల మీద కూర్చుని ప్రపోజ్ చేయడం, దానికి ఆమె అంగీకరించడంతో వేలికి ఉంగరం తొడిగేయడం జరిగిపోయాయి. సైలెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్నప్పటికీ ఈ ఇద్దరూ చాలా రోజులుగా కలిసే ఉంటున్నారని సమాచారం. పెళ్లి తర్వాత కలిసి ఉండేందుకు హైదరాబాద్లోని మణికొండలో ప్లాట్ కొనుక్కుని ఇల్లు కట్టబోతున్నారట. ఇక్కడ వీరికి నచ్చిన డిజైన్లో ఇంటిని నిర్మించుకోబోతున్నారు. దీనికి వీరి ఇద్దరి పేర్లు కలిసేలా ఎస్ శోభా నిలయం అని పేరు కూడా పెట్టినట్లు తన యూట్యూబ్ ఛానల్లో వివరించింది శోభా శెట్టి. బిగ్ బాస్ హౌస్ లో తీవ్రమైన నెగిటివిటీ తెచ్చుకున్న తేజస్విని వంటి సెలబ్రిటీలు బయటికి వచ్చిన తర్వాత అదే రకమైన నెగిటివిటీని ఫేస్ చేయాల్సి వచ్చింది. శోభా శెట్టి కూడా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయి. బిగ్ బాస్ తర్వాత శోభా శెట్టికి మంచి సినిమా అవకాశాలు కూడా వస్తున్నట్లు సమాచారం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.